జై తెలుగు తల్లి, అందరికీ వందనాలు. నేడు 8వ తరగతి ఆంధ్ర వైభవం గేయాన్ని పాడుకుందాం. పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము, పాడరావో తెలుగువాడా. యుగ యుగముల నుండి బంగారు గంగనిచ్చెడు గౌతమీ నది, కోహునూరును కురుల సందున ముడిచి కులికిన కృష్ణవేణి, హొయలుగా రతనాల సీమన ఓలలాడిన తుంగభద్ర, సొగసు గూర్చెను తెలుగు తల్లికి, సుఖము గూర్పును తెలుగువారికి. పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము. పాడుచును మన తెలుగు జోదుల ప్రతిభ చాటిన వీరగాథలు, ఆడుచును మన తెలుగు జెండా పరుపు నిలిపిన మేలి ఘటనలు, పాడి పంటలు పొంగి పొరలుచు దండిగా మన దేశముండగా, సాగిపోదము తెలుగు చరితను వెలుగు జాడల వేగమనమిక. పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము. కథన రంగమునందు మెరసిన కాకతీయుల ఖడ్గతేజము, వదరు శత్రువు నెదిరిపోరిన వనిత రుద్రమ యుద్ధ పటిమ, కొదమ సింగము పగిది నురికిన బాలచంద్రుని బాహుదర్పము, పొంగజేయుదమేని రక్తము, పొంగజేయద నీరు హృదయము. పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము. తెలుగు పలుకులు తేనెలొలికెను తిక్కనార్యుని కవితలోన, రాలు కరిగే త్యాగరాయని రాగసుధలో మునిగె తెనుగు, సొంపుగూర్చెను తెలుగు తల్లికి హంపి నగరపు శిల్ప సంపద, భరతనాట్యపు భంగిమల్లో పల్లవించెను తెలుగు పరువము. పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము. తెలుగు జాతికి నూతన సంస్కృతి తీర్చిదిద్దిన కందుకూరి, తెలుగు భాషను ప్రజల భాషగా చేయపోరిన గిడుగు పిడుగు, దేశమంటే మనుజులేనని చాటి చెప్పిన అపారాయడు, తెలుగు తల్లి నోము పంటగా తేజరిల్లిన దివ్యతారలు. పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము. కలపుగనులు నదులు జలములు పసిడి పంటలు వెల్లి విరియా, సిరియు సంపద వెల్లి విరిసెడి స్వర్గతుల్యము చేసి కుందుము. 6 కోటుల తెలుగు బిడ్డల ముక్త కంఠము ఒక్క పెట్టునా, జయము జయమని తెలుగు తల్లికి విజయ గీతి కలాలపించగా. పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము. ధన్యవాదాలు. జై తెలుగు తల్లి.